కర్నూలు జిల్లా మండల కేంద్రమైన వెల్దుర్తి లోని పలు వార్డులలో తెలుగుదేశం మండల అధ్యక్షులు బలరాం గౌడ్ అధ్యక్షతన పెన్షన్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా లబ్ధిదారులకు పెన్షన్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో యువ నాయకులు బొమ్మన రమాకాంత్ రెడ్డి, ఎస్ఎస్ఎల్ జిల్లా అధికార ప్రతినిధి వీరభద్రుడు, సూర్యనాయుడు, రామచంద్రనాయుడు, శ్రీనివాసులు, ఇబ్రహీం, బాబురావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా నాయకుడు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు గత ఎన్నికల సమయంలో ఏదైతే ప్రకటించారో, ఎవరైతే వితంతులు, వృద్ధులు ఉన్నారో వారికి ఇచ్చేటువంటి పెన్షన్ నాలుగు వేల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. అది మొదటి సంతకం కూడా చేశారు. అదేవిధంగా గత నా మూడు సం మూడు నెలల నుంచి కూడా వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు కల్పించి దానికి ఈ రోజున ఏడు వేల రూపాయలను జమ చేసి లబ్ధిదారులకు అందించడం జరిగింది. ఇది చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడుతుంది. ఈ విధంగా చేసినటువంటి మా నాయకుడికి మా వెల్దుర్తి మండలం తరఫున, దళితుల తరఫున అందరూ కూడా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు వీరభద్రుడు, నేను కర్నూలు జిల్లా ఎస్సీసీఎల్ అధికార ప్రతినిధి.
చంద్రబాబు గారు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధంగా ఈరోజు పింఛన్ని మూడు వేల రూపాయలు పింఛన్ని ఏకంగా నాలుగు వేలు చేసి ఏప్రిల్, మే, జూన్ నెలలో కలిపి జూలై నెలలో ఈరోజు ఏడు వేలు ఇవ్వడం జరిగింది. మా చంద్రబాబు నాయుడు గారు మొదట్లో ఈ పింఛన్ తెచ్చినది రెండు వందల రూపాయల నుంచి రెండు వేలు చేసిన ఏకైక వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు దాన్ని విడతల వారీగా కాకుండా గత ప్రభుత్వంలో విడతల వారీగా ఇచ్చినారు. అట్లా కాకుండా ఏకంగా ఒకటేసారి నాలుగు వేలు చేసి ఇవ్వడం ప్రతి కుటుంబానికి చేర్చడం జరిగింది. ఈరోజు మా చంద్రబాబు నాయుడు గారు చేసినందుకు ఈ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము కృతజ్ఞత తెలుపుతున్నాం.
కలిసి వచ్చింది. ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఆరు వేలు వస్తుంది. చాలా సంతోషంగా ఉంది. మూడు ఇది అప్పట్లో మూడు వేలు వస్తుండే మాకు, ఇప్పుడు ఆరు వేలు చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. చంద్రబాబు నాయుడుకు చాలా కృతజ్ఞతలు.
నా పేరు ఇదురు భాష సార్. నేను ఈ మోకాలు చిప్పలు అరిగిపోయాయని నేను నడచలేకపోయినా.
రాంబాబు,
నాకు చంద్రబాబు నాయుడు వచ్చినాక నా పరిస్థితి ఒకటి మూడు వేల నుంచి నాకు ఆరు వేలు మంచి చేశాడు.
వస్తాం వస్తాం ఒక ఫోటో దిగి డబ్బులు ఇస్తాం, వస్తాం.
చాలా సంతోషంగా ఉంది సార్. నాకు ఆయనకు రుణపడి ఉంటారు సార్.
ఒక ఫోటో దిగుతాం అంతే, వస్తాంలే, ఫోన్ చేస్తాను.
చంద్రబాబు నాయుడు నూరేళ్ళు బతకాలి సార్, వెయ్యి ఏళ్ళు కానీ ఉండాలి సార్. ఇదే నా శబరం సార్.
చేస్తాం.
నాయుడుకు ధన్యవాదాలు. ఈరోజు చాలా సంతోషం, ఎందుకంటే ఈరోజు పండగ వాతావరణం నెలకొంది అందరికీ. మూడు మూడు వేలతో మూడు వేలు పింఛనీకి నాలుగు వేలు చేసినారు. వెయ్యి రూపాయలు చేస్తూ మూడు నెలలది కలిపి ఏడు వేలు ఇస్తున్నారు. ఘనత చంద్రబాబు నాయుడుకి దక్కింది, చంద్రబాబు నాయుడు గారికి దక్కింది. ఆ తర్వాత ఐదు వేలది పదహైదు వేలు చేసినారు. మూడు వేలు పింఛని ఆరు వేలు డబల్ చేసినాడు చంద్రబాబు నాయుడు గారు. ఆయనకు చాలా కృతజ్ఞతలు. మనము ఆయనకి రుణపడి ఉన్నాము. నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ కూడా ఆయనకి గెలిపించుకోవాలని ఆకాంక్ష, మనందరి ఆకాంక్ష.